ఇప్పుడు మనం స్వాగత్ ప్రకార్ ఏక్ చేద్దాం. స్వాగత్ ప్రకార్ ఏక్ దో అని రెండు ఉన్నాయి. ఇప్పుడు మనం స్వాగత్ ప్రకార్ ఏక్ చేస్తాం. క్రమికా సిద్ధ ప్రయోగం ఎట్లుంటుందో ఒకసారి చూడండి. అదోమార్ సిర్మార్. ఇది స్వాగత్ ప్రకార్ ఏక్. విభాగశాలలో చేస్తాం చూడండి ఒకసారి. ముందుగా మొహరా త్రీలో అదోమార్ ఇస్తాం, అదోమార్. తర్వాత ఏం చేస్తాము, మొహరా వన్లో సిర్మార్ ఇస్తాం, అదోమార్ ఇచ్చి సిర్మార్. మళ్ళీ ఏం చేస్తాము, దండని ఇంకో సిర్మార్ ఇచ్చినట్లు ఇచ్చి తీసుకొని మన సంకలో పెట్టుకుంటాం. చూడండి ఇట్లా. సో ఈ గ్యాప్లో మనం ఏం చేస్తాం, కుడికాలు కింద పెడతాం, ఎడమ కాలు యొక్క మోకాలు నేలకు ఆనిచ్చల్లా. అప్పుడు మనం ప్రణామం చేస్తాం. ఒకసారి ప్రణామం అయిన వెంటనే తొడగొట్టల్లా, సంకలో నుంచి దండ దిగిల్లా. ఎట్లా, రెండు చేతులతోనూ దిగిల్లా. చూడండి ఎట్లా తీస్తాను. సో ఈ కాలు తెచ్చేటప్పుడు కూడా ఇట్లా చిన్నగా తేగకూడదు, బాగా గంభీరంగా కాలు ఎత్తి ఇట్లా పెట్టల్లా. ఓకేనా? ఇది స్వాగత్ ప్రకార్ ఏక్. ఈడ మీకు చిన్న డౌట్ వస్తుంది చూడండి, మీకు చేసేటప్పుడు కష్టమవుతుంది, రెండు చేతులతో ఎట్లా తీసేది అని. రెండు చేతులు దగ్గరగా ఉంటాయి. కుడి చేత్తో మనం పట్టుకున్న తర్వాత ఎడమ చేతిని లూజ్గా పెడతాం, అంటే పట్టుకో మోస్ట్లీ దగ్గరగా ఉంటుంది. తొడగొట్టేసిన తర్వాత ఇట్లా పట్టుకొని ఇట్లా, కాబట్టి ఎడమ చేత్తో పట్టుకోండి స్టిఫ్గా, అప్పుడు తిరగదు దండ. అందుకని ఏం చేస్తాం, ఎడమ చేతిని లూజ్ చేసి కుడి చేతితోనే పట్టుకొని వస్తాం. కానీ రెండు చేతుల్లో ఒక దగ్గరగానే ఉండాలి. ఇది స్వాగత్ ప్రకార్ ఏక్.